అందరికీ నమస్కారము. Talapatra Nidhi ఛానల్కు స్వాగతం. మనం ఈరోజు వీడియోలో పెళ్ళైన ఆడవాళ్ళు దీపారాధన చెయ్యాలంటే రోజు తలస్నానం చెయ్యాలా అనే విషయం గురించి తెలుసుకుందాము. పెళ్ళైన ఆడవాళ్ళు దీపారాధన చెయ్యాలి అంటే రోజు తలస్నానం చెయ్యాలా? ఇది సాధారణంగా చాలామంది అడుగుతున్న ప్రశ్న. ఇదే అనుమానంతో రోజు దీపారాధన చేయటం మానేస్తున్నారు. వివాహమైన స్త్రీలు నిత్య దీపారాధనకి రోజు తలస్నానం చేయవలసిన పని లేదు. మామూలుగా స్నానం చేసి పాపటిలో కుంకుమ ధరిస్తే నిత్య దీపారాధన రోజూ చేసుకునే పూజ చేయవచ్చు. ఆడవాళ్లకు పాపటిలో గంగమ్మ నివాసం ఉంటుంది. పాపటిలో కుంకుమ ధరించటం వల్ల ఆ గంగమ్మ తల్లిని అక్కడ నిలుపుకొని పూజించినట్లు. అందువల్ల ఆడవాళ్లకు రోజూ తలస్నానం చేయవలసిన అవసరం లేదు. పాపటిలో కుంకుమ ధరిస్తే స్నానం తలస్నానం చేసినట్టు. అయితే ఏదైనా వ్రతం, పూజ, ముడుపు, దీక్ష లాంటివి ఉన్నప్పుడు తప్పక తలస్నానం చేయాలి. ఆడవాళ్లకు బుధ, శనివారం తలస్నానం చేయటం మంచిది. శుక్రవారం వ్రతాలు ఉన్నప్పుడు శుక్రవారం చేయవచ్చు. మైలు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒకటి, మూడు, నాలుగు, ఐదు రోజుల్లో తలస్నానం చేయాలి. ఆ సమయంలో తిని తాను మిగిల్చింది ఎవరికీ పెట్టకూడదు. అలా పెట్టడం వల్ల తినువారికి పెట్టిన వారికి కూడా ఆర్థిక ఇబ్బందులు తప్పవు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం.